కామ్రేడ్స్, ఈరోజు ప్రగతిశీల కార్మిక సమైక్య రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో ఈడ టీవీ కాంప్లెక్స్ దగ్గర పీకేఎస్ కమిటీ ఆధ్వర్యంలో కరపత్ర ఆవిష్కరణ చేయడం జరిగింది. అదేవిధంగా దీనికి అన్ని ప్రజా సంఘాలు కూడా రావడం జరిగింది. కాబట్టి మెయిన్గా ఈ కరపత్ర ఆవిష్కరణ ఉద్దేశం ఏంటంటే, ఈరోజు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము ఈరోజు కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబించడం వల్ల ఈరోజు కార్మికులందరూ కూడా రోడ్డు పోయే పరిస్థితి ఈరోజు ఉన్నది. అదేవిధంగా సంఘటిత అసంఘటిత కార్మికులందరూ కూడా ఈరోజు రోడ్డును పరిస్థితి ఉన్నదని చెప్పని ప్రగతిశీల కార్మిక సమైక్య భావిస్తున్నది. అదేవిధంగా ఈరోజు ప్రధానంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా 8 గంటల పనిదినంలో అమల్లో ఉన్నది గతంలో. ఈరోజు ఆ 8 గంటల పనిదినాన్ని ఎత్తేసి ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటి కూటమి ప్రభుత్వము అసెంబ్లీలో తీర్మానం చేసి 13 గంటల పని విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చేదానికి అసెంబ్లీలో పాస్ చేసుకున్నది. కాబట్టి దీన్ని 13 గంటల పని విధానాన్ని పూర్తిగా ప్రగతిశీల కార్మిక సంఘంగా మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. దీన్ని ఏదైతే పాత విధానం ఉన్నదో, 8 గంటల పని విధానం ఉన్నదో ఆ విధానాన్ని అమల్లోకి రావాలా, మళ్ళా కంటిన్యూ చేయాలని చెప్పని భావిస్తున్నది. దీనికోసము ప్రగతిశీల కార్మిక సంఘం పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తారని చెప్పని తెలియజేస్తూ, అదేవిధంగా అవి 8 గంటల పని విధానం వల్ల కార్మికులు అనేక విధాలుగా ఈరోజు ప్రశాంతంగా ఉన్నారు. ఈరోజు 13 గంటల విధానం అసెంబ్లీలో తీర్మానం చేయడం వల్ల ఈరోజు కార్మికులకు పని భారం పెరిగింది. అదేవిధంగా కార్మికులందరూ కూడా ఈ 13 గంటల పని విధానాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళకు ప్రశాంతం లేదు. అదేవిధంగా రోజు వారిగా మహిళలు కావచ్చు, కార్మికులు కావచ్చు, హౌస్ హోల్డింగ్ కార్మికులు కావచ్చు, మిగతా కార్మికులందరూ కూడా పని భారం వల్ల, ఒత్తిడి వల్ల ఈరోజు ఆందోళన చేస్తున్నారు. కాబట్టి ఇది తక్షణం ఏదైతే తీర్మానం చేసినారో 13 గంటల విధానాన్ని రద్దు చేయాలని చెప్పని, అదేవిధంగా 8 గంటల పని విధానాన్ని అమలు చేయాలని చెప్పని మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి అదేవిధంగా రాష్ట్రంలో అసంఘటిత కార్మికులు అనేక రంగాలుగా ఈరోజు పనిచేస్తున్నారు. ఆ ఒక అసంఘటిత కార్మికులు కూడా ఈరోజు రోడ్డుపై పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ఈ ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు ఆకర్షిస్తూ వాళ్ళ మభ్యపెడుతూ తర్వాత తీసుకొచ్చినటువంటి ఈ స్త్రీ శక్తి పథకం లాంటి పథకాల వల్ల కూడా ఈరోజు అసంఘటిత కార్మికులు, ఆటో కార్మికులు కూడా రోడ్డు పడే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉన్నది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రగతిశీల కార్మిక సంఘం వ్యతిరేకిస్తున్నది. ఈ 8 గంటల పని విధానం వెంటనే రావాలి, అమల్లోకి రావాలని చెప్పని, అదేవిధంగా ఈ అసంఘటిత కార్మికులు కూడా ఏదైతే ఉన్నారో వాళ్ళకు మోటార్ రవాణా కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పని, అదేవిధంగా ఆటో కార్మికులు కూడా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి వాళ్ళకు సంక్షేమ పథకాలుగా అందించాలని చెప్పని ఈరోజు ప్రగతిశీల కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి తక్షణమే ఈ 13 గంటల విధానం రద్దు చేసి 8 గంటల పని విధానం అమలు చేయాలని చెప్పని ప్రగతిశీల కార్మిక సమైక్య మేము డిమాండ్ చేస్తున్నాం.
హలో, మాట్లాడండి.
కార్మిక ఉద్యోగ వ్యతిరేక విధానాలు చాలి. కార్మిక ఉద్యోగ వ్యతిరేక విధానాలు
నశించాలి,
నశించాలి,
13 గంటల పని దినాన్ని,
అమలు
అమలు చేయాలి,
రద్దు చేయాలి,
గంటల పని విధానాన్ని,
రద్దు చేయాలి,
రద్దు చేయాలి,
13 గంటల పని విధానాన్ని, 8 గంటల పని దినాన్ని, 13 గంటల పని దినాన్ని, 8 గంటల పని దినాన్ని నశించాలి.
రద్దు చేయాలి, అమలు చేయాలి, రద్దు చేయాలి, అమలు చేయాలి,
కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి.
నశించాలి,
కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి.
నశించాలి,
కేంద్ర రాష్ట్ర కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు
నశించాలి.
నశించాలి,
వర్ధిల్లాలి. ప్రజా సంఘాల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
ఉద్యోగ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
చికాగో నగరంలో ఉద్భవించిన ఒక పెద్ద పోరాట ఫలితంగా 8 గంటల పని విధానం మనం సాధించుకున్నాం. ఈ స్ఫూర్తి దేశ దేశాల వ్యాపించింది. కానీ మన పాలకులు మాత్రం ఈరోజు 8 గంటలు వద్దు, 13 గంటలు కావాలని చెప్పి మనిషి శ్రమను దోచుకునే కార్పొరేట్ శక్తులు అనుకూలమైన విధానాలు తయారు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ విధానాల వల్ల ఎలాంటి సమస్యలు వస్తాయి, ఎన్ని రకాల ఆరోగ్య అనారోగ్య సమస్యలు వస్తాయి, అసలు వాళ్ళ జీవన విధానం ఏమవుతుంది, వాళ్ళ కుటుంబాలు ఏమవుతాయి, అసలు వాళ్ళ కుటుంబానికి సమయాన్ని కేటాయించిన సమయం ఆసన్నమై ఉంటుందా? మరీ ముఖ్యంగా మహిళలు 11 గంటల 13 గంటల పాటు పనిచేసిన తర్వాత ఇంటికి పోయి పని చేసుకోగలుగుతారా? కనీసం విశ్రాంతి తీసుకునే సమయంలో ఉంటుందా? ఒక్కసారి ప్రభుత్వాలు ఆలోచించాలా? వాళ్ళ కుటుంబాలు, ఈ పెట్టుబడిదారులు, ఈ రాజకీయ నాయకులు వాళ్ళ కుటుంబాలు ఎలాంటి పని చేయరు కాబట్టి వాళ్ళకి ఆ బాధలు, సాధక బాధలు ఎలాంటి విషయాలు తెలియవు. కాబట్టి శ్రమ ఈ కార్మికులు కానీ పోయి ఒకసారి అడగండి, అసలు ఏంటి మీ సమస్యలు, మీరు పని చేయగలరా లేదా అని ఒకసారి విచారించారా? ఏకపక్షంగా కార్పొరేట్ దాళ్లకు తొత్తులుగా మారిపోయి కార్పొరేట్ చేతులు ఊడిగం చేస్తూ ఈ పాలకులు 13 గంటల పని విధానం తెచ్చారు. దీన్ని ప్రగతిశీల కార్మిక సంఘంగా పూర్తిగా మేము ఖండిస్తూ ఉన్నాం. దీనికి వ్యతిరేకంగా మేము పోరాటాలు కొనసాగిస్తాం. ముఖ్యంగా మహిళలు 13 గంటల పని తర్వాత ఇంటికి పోవాలంటే ఎలా పోగలుగుతారు? 11 అవుతుందో 12 అవుతుందో ఆ టైంలో ఇంటికి పోవాలంటే ఎలా పోగలుగుతారు? అసలు వాహనాలు ఉంటాయా? ఉన్నా కూడా రక్షణ ఉంటుందా? ఈరోజు సుప్రీంకోర్టులో జడ్జికి రక్షణ లేకుండా పోయింది. సిఐజేకి మొత్తానికి బూటు విసిరినటువంటి ఒక పరిస్థితి ఈరోజు జరిగింది, గవాయి మీద జరిగింది. కాబట్టి ఈ సమాజంలో రక్షణ లేకుండా ఉంది. కాబట్టి 13 గంటల విధానాన్ని రద్దు చేయాలా. అలాగే 46 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్లుగా మార్చి కార్మికుల హక్కులు హరించే ఒక కుట్ర జరిగింది. దీన్ని కూడా మనం పూర్తిగా వ్యతిరేకించాలా. పాత 44 కార్మిక చట్టాలను యథావిధంగా అమలు చేయాలని చెప్పి ప్రగతిశీల కార్మిక సంఘం డిమాండ్ చేస్తున్నాం.
మొత్తం ఈ మోడీ ప్రభుత్వము భారతదేశంలో వచ్చినప్పటి నుంచి కూడా మరి ఉద్యోగ, కార్మిక, రైతు వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాలను పూర్తిగా అవలంబిస్తూ ఉంది. మరి దాంట్లో భాగంగానే 8 గంటల పని దినాన్ని సాధించుకున్న తర్వాత కూడా అది మన దేశంలో ఇప్పుడు ఈ కార్పొరేట్ సెక్టార్లకు అనుకూలంగా 13 గంటల పని విధానాన్ని అమలు చేయడానికి ముందుగానే ఈ కూటమి ప్రభుత్వము వెంటనే అమలు చేయాలని క్యాబినెట్లో కూడా దానికి సన్నాహాలు చేస్తూ ఉంది. దీన్ని ఏఐటీసీ భారత కమ్యూనిస్టుగా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాము. వ్యతిరేకంగా భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటాలు కూడా చేయబోతున్నాము. ముందుగానే ఇప్పటికీ మరి కార్పొరేట్ సెక్టార్లో పనిచేస్తున్నటువంటి, IT రంగంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు పని 15 గంటలు, 16 గంటలు ఆల్రెడీ చేస్తున్నారు. దీన్ని అధికారికంగా మరి శ్రామిక వర్గంలోకి జొప్పించడానికి, మరి అధికారికంగా మరి ఆమోద ముద్ర వేసేదానికి మరి ఈ కూటమి ప్రభుత్వం కూడా ప్రయత్నం చేస్తూ ఉంది. మరి ఈ ప్రయత్నాన్ని విరమించుకోవాలా. మరి కార్మిక వర్గానికి, భవన నిర్మాణ కార్మికులకు 8 గంటల పని దినాన్ని అమలు చేయాలా. మరి అలాగే కనీస వేతనాలు భారత రాజ్యాంగంలో చట్టం చేసినప్పటికీ, మరి రాష్ట్రపతి ఆమోద ముద్ర వేసినప్పటికీ కూడా మరి ఈ యొక్క భారత ప్రభుత్వము మరి అమలు చేయకుండా ఉంటే ప్రైవేట్ సెక్టార్లు ఏమైనా అమలు చేస్తాయా? ఎక్కువ దోపిడీ చేస్తాయి. ప్రభుత్వమే దోపిడీ చేస్తూ ఉంటే మరి ప్రైవేట్ సెక్టార్లు దోపిడీ చేయరా? పని గంటలతో పాటు కనీస వేతనాలు కూడా దోపిడీ చేసేటువంటి విధానం భారతదేశంలో పోవాలి. మరి భారత ప్రజలకు మంచి చేయాలనే ఆలోచన ఉంటే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే విరమించుకొని గతంలో ఉన్నటువంటి 8 గంటల పని విధానాన్ని కొనసాగించాలని భారత కమ్యూనిస్టు పార్టీగా, ఏఐటీసీగా ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
పడతా.
మహిళలు ముందుండి పోరాడి సాధించుకున్నటువంటి 8 గంటల పని విధానాన్ని తుంగలో తొక్కి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తిరిగి 13 గంటల పని విధానాన్ని అమలు చేయాలని చూస్తున్నారు. చరిత్రను మళ్ళీ వెనక్కి తిప్పుతున్నారు. ఇలా చరిత్రను తిరగా తిప్పాలని ప్రయత్నం చేసిన వాళ్ళందరూ కూడా చరిత్రలో ఏమైపోయారనేది కూడా గమనించాలి ఈ ప్రభుత్వాలు. ఖచ్చితంగా కార్మికుల ఆగ్రహానికి గురైపోయే రోజులు వస్తాయి. వీళ్ళకి ఒత్తిడి ఎంత ఒత్తిడి తీసుకొస్తే అంతగానే తిరగబడతారు. 13 గంటల పని విధానం అనేది చాలా ఒత్తిడితో కూడుకున్నటువంటిది. ఈరోజు కంపెనీల్లో కానీ ఎక్కడైనా కూడా 8 గంటల పని విధానం తర్వాత కూడా ఈరోజు రోజులు గడపలేని స్థితిలో ఉన్నారు. అయినప్పటికీ కూడా సరిపోదన్నట్టుగా 13 గంటల పని విధానాన్ని అమలు చేయడం అనేది ప్రజల జీవన విధానాల మీద ప్రభుత్వ నిర్లక్ష్యాలకు ప్రతీకగా కనపడుతున్నది. అంటే ఆ మాత్రం కూడా జీవించే పరిస్థితులు లేకుండా గడ్డు పరిస్థితుల్లోకి నెట్టివేయబడుతున్నారు. కాబట్టి ప్రభుత్వాలు గమనించి వెంటనే ఈ 13 గంటల పని విధానాన్ని వెనక్కి తీసుకోవాలి. ప్రజల సౌకర్యార్థము 8 గంటల పని విధానాన్ని మాత్రమే అమలు చేస్తూ ప్రతి మనిషికి కడుపు నిండా తిండి, కట్టుకోవడానికి గుడ్డ, ఉండడానికి కనీసం గూడు అయినటువంటి కనీస వసతులను కల్పించే ఆలోచనలు చేయాలి. కానీ వాటిని వెనక్కి తీసుకోవాలనేటువంటి ఆలోచన, వాటికి దూరం చేయాలన్న ఆలోచనని ప్రభుత్వాలు విరమించుకోవాలి. ప్రజల సుఖ సంతోషాల గురించి ఆలోచించాలి. కేవలం పిడికెడు మంది యొక్క ప్రయోజనాల కోసమే, ఈరోజు పెట్టుబడిదారుల యొక్క ప్రయోజనాల కోసమే ప్రభుత్వాలు ఆలోచిస్తున్నారు. అలా కాకుండా ఓట్లేసి గెలిపించినటువంటి కోట్లాది మంది ప్రజల గురించి ఈరోజు ప్రభుత్వాలు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
పీకేఎస్ అంటే ప్రగతిశీల కార్మిక సమైక్య రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ నెల 10వ తారీఖున ఎంఆర్ ఆఫీస్ దగ్గర ధర్నా నిర్వహించుతున్నాము. ఈ 13 గంటల విధానాన్ని రద్దు చేసి 8 గంటల పని విధానం కొనసాగాలని చెప్పని ఉద్దేశంతో ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ధర్నా నిర్వహించే కార్యక్రమం ఉంటుంది.
నిరసన కార్యక్రమం, నిరసన నిరసన కాదు,
కాబట్టి కార్మికులు, కర్షకులు, తర్వాత విద్యార్థులు, తర్వాత అదేవిధంగా ఈ అసంఘటిత కార్మికులందరూ కూడా వచ్చి విజయవంతం చేయవలసిందిగా ప్రగతిశీల కార్మిక సంఘంగా మేము భావిస్తున్నాం.
నిరసన నిరసన ధర్నా.